అనేది తెలుస్తా ఉంది. ఆ బాబు అల్లు అర్జున్కి విపరీతంగా అభిమానం పెంచుకున్నవాడు కాబట్టి ఆ తల్లిదండ్రుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ సినిమా రిలీజ్ సందర్భంగా బెనిఫిట్ షోకి వెళ్ళడం జరిగింది. ఆ పొద్దు పొద్దున్నే అల్లు అర్జున్ కూడా ఆ థియేటర్లోకి రావడం వల్ల ఆ తొక్కిసలాటలో ఈ బాబు ప్లస్ వాళ్ళ అమ్మ ఆ పబ్లిక్లో కింద పడి కొట్టుమిట్టాడుకుంటూ తన తల్లి రేవతి అక్కడే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. బాబుని తీసుకొచ్చి కిమ్స్ హాస్పిటల్లో జాయిన్ చేస్తే నేటికి పదకొండు రోజులు గడుస్తున్నా కూడా ఇంకా విషమంగా ఉందని చెప్పేసి ఆసుపత్రి వర్గాలు తెలుపుతున్నారు. ఏదేమైనా ఇది చాలా బాధాకరమైన విషయం. ఇది ఇలా ఉండగా అల్లు అర్జును ఇక్కడ రేవతి చనిపోయినందుకు, ఒక ప్రాణం పోయినందుకు అరెస్టు అయ్యి జైలుకు వెళ్ళడంతో హైకోర్టు వెంటనే బెయిల్ కూడా మంజూరు చేయడంతో ఒక్కరోజు జైల్లో ఉండడం వల్ల ఏదో జరిగినట్టు, ఏదో కొంపలేదో మునిగిపోయినట్టు, ఏదేదో జరిగినట్టు చాలామంది.